కింద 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 వాడు. అది అది వేసుకో మాత్రం పీకెళ్ళి పోయాడు, పీకెళ్ళి పోయాడు, పీకెళ్ళి వెళ్ళాడు, పీకెళ్ళి మళ్ళీ వెనకే వచ్చాడు, వెనకే వచ్చాడు వాడు. ఎమోటే ఎమోటే వాడికి నా కొడుక్కి.
Hi friends, welcome back to my channel. మళ్ళీ ఎక్కువ కొత్త వీడియోలు గైస్. ఇవాళ వీడియో ఏంటంటే I mean మన స్క్వాడ్ తోటి అయితే ఆడుతున్నాం అనమాట. బిఆర్ ర్యాంకు కిల్స్ అయితే మామూలుగా లేవన్నమాట. ఒక్కొక్కళ్ళ శవాలు లేచిపోయినాయి. ఇక మీకు వీడియోనైతే ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. అండ్ ఇందులో కూడా టాప్ ఫైవ్లో ఉన్న ఎం సిక్స్టీ ప్లేయర్ కూడా ఆడిండు అనమాట మనతోటి. ఇక మీకు వీడియో నచ్చితే లైక్ చేసుకోండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని ఎండ్ వరకు చూడండి.
లైగర్ సినిమాలో ఆయన ఫైటర్ అంటారు కదా, సేమ్ అలాగే ఆమె గేమర్ అన్నాం. యూఎంపీ వదిలు మరి, యూఎంపీ వదిలు.
ఏందది? ఆ?
దొరికింది కన్నా నీదే కాదా, నీకు అనవసరమే, ఎత్తడమే ఫస్ట్.
ఏం పెట్టావు?
ఎత్తేసే చూసుకున్నావు. అది కన్నా ఆమె ఏంటి గన్న ఏంటి అది కాదు, బైసన్ దగ్గర ఎత్తేస్తున్నావు, ఎత్తలేదా నువ్వు?
మరి అది నాకు కావాలి కదా ఒక సెకండ్
ఏంటిది ఏ gun? No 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 no, అలాంటి చిన్న చిన్న గన్ మనం ఎన్నడు ఏ గన్ వాడాను రా, ఏమన్నారు కదా. హలో బ్రో, సోను బ్రో, నేను వెళ్తున్నా, వచ్చండి. ఏంటి వద్దు, యూఎంపీ రా. నెక్స్ట్ మ్యాచ్, నెక్స్ట్ మ్యాచ్ ఎక్కడికి వస్తున్నా ఫ్రెండ్స్. అండి ఫాస్ట్ అండి. ఎవరు ఎనిమియా? ఎనిమియా నా దగ్గర ఎనిమియరా? కానీ ఎక్కడ అర్థం కావట్లే. ఆరిపోయి దెబ్బకిడు. ఇదే ఉండరు వీడు. కార్నర్లో ఉన్నాడా?
కింద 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 వాడు. అది అది వేసుకో మాత్రం పీకెళ్ళి పోయాడు, పీకెళ్ళి పోయాడు, పీకెళ్ళి వెళ్ళాడు, పీకెళ్ళి
మళ్ళీ వెనకే వచ్చాడు, వెనకే వచ్చాడు వాడు. అమౌంట్ అమౌంట్ వాడికి నా కొడుకు. వాడు మొత్తం వచ్చింది,
అరే ఎవడరా ఇడు కారు?
వాడు మొత్తం వచ్చింది.
రే వేరే వేరే వాళ్ళు రా. అరే శ్రీకర్ పైన ఉండు, పైన ఉండు, పైన ఉండు, కింద రా. అది ఈడు ఈడు ఒకడు ఉన్నాడు. కింద వచ్చి, కింద వచ్చి, కింద వచ్చి, ఈడు వచ్చి, కింద వచ్చి, నా వైపు వచ్చి, నా వైపు దిగు, నా వైపు. అరే మధ్య దిగితే పెట్టరా, నా వైపు ఉండే. ఎక్కడ నా దగ్గర ఎక్కడ? ఓకే నైస్, నా దగ్గర వచ్చి ఫాస్ట్. అంటే కుద్దురా వేస్ట్. అలా ఫెన్సింగ్ నా వైపు. ఉమ్, ఉమ్, దా, దా, దా. ఒక్క బాదురు బాదురు వస్తాడు. దిగాడు రా, దిగాడు రా, దిగాడు. Okay nice nice nice, fast fast రా. వచ్చేస్తున్నాడు ఒకడు, వచ్చేస్తున్నాడు. రాలేదు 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 రాలేదు. శ్రీకర్ శ్రీకర్ అటే ఉన్నాడు.
అడుగు పారిపోతుండే, పారిపోతుండు.
అవునా? ఇది ఎం సిక్స్టీ టూ తీసుకొచ్చి ఇచ్చాడు నాకు. ఎక్కడ రా, ఎక్కడ ఎక్కడ?
పైకి ఎక్కండి, పైకి ఎక్కండి, పైకి ఎక్కండి.
ఓకే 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 శ్రీకర్ రా.
అడుగు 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 వాడు ఒక్కడే ఇంకా అయిపోయాడు.
కొడదాం. సంబంధం లేదు, లేకపోతే ఎవడో వచ్చారు ఇక్కడ. బాగా కారేసి వచ్చి గుద్దారు, కారేసి వచ్చి గుద్దొబ్బారు బాటుగారు.
నాకు పైకి మారిపోయింది దొరికి.
ఒకరే ఇద్దరు పీక్ మీద ఒకరు, కింద నుంచి ఒకరు కారేసి ఆడు.
ఎవరు కూడా
పైకి వెళ్ళి రాదుందా?
ఎవడో లాంచ్ ప్యాడ్ వేసుకొని వస్తారు చూడు.
లాస్ట్ పడుతుంది.
స్టెప్ సేపు వదిలేదు కదరా. The power of black bear అని కూడా వీడియో పెట్టి
ఎనిమి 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 ఇక్కడ ఉన్నారు.
వచ్చేస్తాను మన. ఏక్ మినిట్ ఆరామ్ హమ్. అదే అదే వద్దు, వద్దు, తినాలి.
ఆ కార్లు వేసి వచ్చే సగం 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 మొత్తం అక్కడ మంచి మంచి గేమ్ ప్లే. చూడు ఇప్పుడు ఎంత దారుణంగా ఎం సిక్స్ ఆడుతుంది చూడు, నాలుగు వందల ఏమో.
నాకు కావాలి.
సీనేనా
ఏ వెహికల్ వేసుకుని వస్తుండ ఒకడు,
ఎవడాడు?
వాడు కూడా పారిపోతున్నాడు
ఆ కిల్లేకండి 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 లేచిపోండి లేచిపోండి లేచిపోండి.
అదే
అంటే వెహికల్ వేసుకుని తిరుగుతాండి వెహికల్ బాట్ గారు. నాలుగు వందల యాభై ఉన్నాయి ఇంకా పదా. ఇంకోటి వచ్చాడు. ఆడు ఎవడరాడు?
కొడుకులు. లేకపోతే ఒకటే వస్తున్నారు నా కొడుకులు.
ఇంకా నాలుగు వందల నలభై తొమ్మిది పదా. నాలుగు వందల నలభై తొమ్మిది పదా. ఎగరేసుకోవడం వస్తుంది ఇదా. ఇంకా శారీస్ ఉంటే చెప్పనా, రెండు నిమిషాలు పట్టుకొని ఒక ఆరు వందల ఆమో పెట్టుకొని పీక్ మీద వెళ్ళిపోవాలి. ఏ స్టెప్స్ స్టెప్స్ శ్రేణా
నాకాడ వెనక వెనక
అది వెనక. అరే ఎవరు ఎవర్రా ఇది? ఇది ఎం సిక్స్ త్రీ తీసుకొని ఇచ్చాడు వీడు.
ఆఫీసులండి.
షాప్ దగ్గరే ఎనిమిది పదా. స్టెప్స్ వస్తున్నాయి శ్రీకాంత్, నీ దగ్గర స్టెప్స్. ఫోనే పడిపోతాడులే.
నాలుగు వందల నలభై ఏమో కదా. ఎంత పోటీ కానీ ఏమన్నారు చూద్దాం.
ఇది కూడా ఉంది
ఏమన్నారు చూడు.
కుట్రా కానీ
ఏ కానీ నీ కాడ స్టెప్స్. గ్లోవాలి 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 గ్లోవాలి.
నాకు
ఎందుకు బ్రో? ఇట్రా ఇట్రా లోపలికి రా.
నాకాడు
నాకు
అయిపోయినాడు. ఏమరా ఫాస్ట్ పెట్టాను నాకు తెలిసి అందరికి. బయటకు రాని, బయటకు రాని. జాము రాత్రి జాబిలమ్మ. రారా బయటికి రే, ఎంతసేపు రా బయటికి రారా ఇద్దరు.
ఇంకొకడు వస్తుండు.
కొట్టకండి కొట్టకండి కొట్టకండి. పైనుంచి కొడుతున్నాడు, పైనుంచి కొడుతున్నాడు, పైనుంచి కొడుతున్నాడు.
ఆ వెనకే ఉన్నారు, వెనకే ఉన్నారు ఇంట్లో.
ఎక్కడి నుంచి శ్రీకర్?
వెహికల్ వస్తుంది ఇటు కదా.
ఏ ఇంత కూడా ఎక్కువ రాదు, గుడ్డు పడుతుంది. ఏంటి వెనక లేదు. ఇంకో కొడతా అంత కూడా ఎక్కువ.
ఇటు నుంచి అటు నుంచి కొడుతున్నారు, పైకి పదమన్నాను అందరినీ.
పైకి వెళ్తాను.